నేను మీ Gayathri Sri matre namaha. చూస్తున్నారు కదా కొబ్బరి చిప్పలండి. ఇప్పుడు దేవుడికి కొట్టినవి ఉన్నాయి ఏంటో వీటితో మనము కొబ్బరి గారెలు చేసుకుందాము. గారెలు అనొచ్చు, వడలు అనొచ్చు. ఏంటంటే కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఈ పచ్చళ్ళు, కూరలు ఇట్లా రకరకాలు చేసుకుంటాం కదా. అయితే ఒక్కొక్కసారి టిఫిన్ లాగా కూడా ఇవి గారెల్లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎట్లానో చూద్దాము. ఇట్లా చేసుకుంటే మనం తిన్నట్టు ఉంటుంది, మనకి హెల్త్కి కూడా కొబ్బరి మంచిది కాబట్టి అది కూడా వేస్ట్ కాకుండా యూజ్ అవుతుంది.
ఇవన్నీ చక్కగా ముక్కలు తరిగి పెట్టుకున్నాను. వీటినన్నిటినీ మిక్సీలో వేసుకుందాం ఇప్పుడు. ఎందుకంటే గారెలకి మెత్తటి పిండిలాగా కావాలి కాబట్టి వీటినన్నిటినీ మిక్సీలో వేసుకుందాం.
కొబ్బరి మిక్స్ చేసి పెట్టుకున్నాము. ఈ మిక్స్ చేసుకున్న పెట్టుకున్న దాంట్లో ఇప్పుడు బైండింగ్ కోసం మనము బియ్యపు పిండిని కలుపుకుందాము. ఏ పిండి అయినా కలుపుకోవచ్చు. మనకి రెగ్యులర్గా వాడేది బియ్యపు పిండి కాబట్టి నేను బియ్యపు పిండి మనకి ఎంత పడుతుందో చూసుకొని అంత కలుపుకోవచ్చండి. ఎక్కువ తక్కువ వేసుకోకుండా ఈవెన్గా సరిపోయేటట్టు వేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే మనం గారెలు వేయాలి కాబట్టి అట్లా అని మరీ ఎక్కువ వేసినా మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవటము అవి అవసరమవుతాయి. అట్లా అవసరం లేకుండా సరిపోయేటట్టు కలుపుకుంటే సరిపోతుందండి. ఇది ఒక పూట టిఫిన్గాను యూజ్ అవుతుంది. ఇవాళ రేపు షుగర్లు చేయబట్టి ఊరికే స్వీట్లు, కొబ్బరి అంటే కొబ్బరి లౌజ్ అని అవని ఇవని చేసుకుంటాం కదా. అయితే ఊరికే స్వీట్ తినడం మంచిది కాదు కాబట్టి ఇట్లా ఒక పూట టిఫిన్గా అయ్యేటట్టు గారెల్లాగా వడల్లాగా ఇట్లా వేసుకుంటే చక్కగా మనము ఓ పూట మనకి టిఫిన్ అవుతుంది. ఇది చక్కగా చేత్తో గట్టిగా కలుపుకుందామండి. అప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. కొబ్బరిలో తక్కువే పడుతుంది, ఎందుకంటే సాల్ట్ వేస్తే వాటర్ బయటికి ఊరుతుంది కదా, ఆ తడిలో బియ్యం పిండి కలుస్తుందండి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అస్సలు పోయక్కర్లేదు. ఏమన్నా మీకు మరీ గట్టిగా అనిపిస్తే ఒక చుక్క పోసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మనం మంచిగా ముద్దలాగా కలుపుకుందాము. చక్కగా మనం ముద్దలాగా కలిపేసుకున్నామండి. మనకు అనుకూలంగా, ఒకవేళ మరీ గట్టిగా ఉంటే లిటిల్ బిట్ వాటర్ పోసి చేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోయింది. మనం దానికి తగ్గట్టు కలుపుకుంటే సరిపోతుంది. కాకపోతే కొబ్బరి ఎక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసైనా పిండి కలుపుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటాయండి. చిన్నపిల్లలకైతే ఇవి ఇట్లా వేయించి ఇచ్చామంటే గారెల్లాగా చక్కగా తింటారు. దీంట్లో కారం కూడా మన ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక సాల్ట్ ఒకటి యాడ్ చేసి కలిపి పెట్టానండి. మళ్ళీ తర్వాత దీని ప్రొసీజర్ చూద్దాము.
ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి, అది కొబ్బరిను దాంట్లో బియ్యం పిండి బైండింగ్ కోసం వేసి కలిపాం కదా, దాంట్లో నేను కొంచెమే తీసుకున్నా కొన్ని వేసుకోవటానికి. అట్లనే ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి కరివేపాకు వేసి కలుపుకుంటున్నానండి. స్పైసీ మనం మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇప్పుడు చేత్తోనే కలుపుకుంటున్నాను. ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నానండి, కాగిన నూనె అవుతుందని నేను కొన్ని కొంచెమే పోసుకుంటూ రోజు ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కాబట్టి తొందర తొందరగా వాడేస్తూ ఉంటాము. ఇట్లా అన్నీ ఒక్కొక్కటి వేసుకోవటమేనండి. ఇవి గారెల్లాగా వేసుకోవచ్చు, రౌండ్ బాల్స్ లాగా వేసుకోవచ్చు, రోల్స్ లాగా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఏ షేప్లో అయినా ఏ సైజులో అయినా వేసుకోవచ్చు. ఇవి చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. వీటిని అన్నిటినీ తిరిగేసి లోపల మెత్తగానే ఉంటాయండి. క్రిస్పీగా అంటే కరకరలాడుతూ ఉంటాయి అనుకునేరు, పూర్తిగా పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల చక్కగా సాఫ్ట్గానే ఉంటాయండి. అది మనం పిండి కలుపుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి. ఇట్లా స్టోర్ చేసుకోవడానికి కావాలంటే చక్కగా గట్టిగా బాగా గట్టిగా కలుపుకొని వేస్తే క్రిస్పీగా బాగా వస్తాయండి. ఎందుకంటే కొబ్బరి కదా, కరకరలాడుతూ గట్టిదనం లేకుండా ఉంటాయి. ఇవి ఫ్రై అయినాయండి. చక్కగా నిదానంగా కాల్చుకుంటే ఏ ఐటమ్ అయినా బాగుంటుందండి. మరి హడావుడి కాలిస్తే పైన బ్లాక్గా లోపల ఉడకకుండా అట్లా ఉంటాయి. ఇప్పుడు కొంచెం సిలిండ్రికల్ షేప్లో కొన్ని వేసుకుంటున్నానండి. షేప్ మన ఇష్టము, ఇలాగే చేయాలని లేదు. కాకపోతే కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల దాకా చక్కగా కాల్చుకోవచ్చు. గారెలు అయితే ఇట్లా పల్చగా ఉంటాయి కాబట్టి వెంటనే కాలుతూ ఉంటాయి. ఇవి కొద్దిగా టైం పడుతుంది. నేనైతే ఆనియన్ వేసుకోలేదండి, మీరు కావాలంటే ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి. అట్లనే ఏమన్నా ఆకుకూరలు ఉంటే పుదీనా కొత్తిమీర లాంటివి ఏమైనా వేసుకోవచ్చండి. ఇవి ఫ్రై అయిపోయినాయండి, తీసేసుకున్నా. స్టవ్ బంద్ చేశాను. చాలు ఇంతవరకు నాకు ప్రజెంట్. మనం పిండి తయారు చేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు అవసరం వచ్చినప్పుడు వేడివేడిగా వేసుకోవచ్చండి. ముందే వేసి పెట్టేసుకోవాల్సిన పని లేదు. ఇదిగోండి కంప్లీట్ అయిపోయినాయి. చక్కగా గుల్లగా చక్కగా ఉంటాయండి. చూసారు కదా లోపల కూడా ఎంత బాగుంటాయో, మీ తింటుంటే కూడా చాలా కమ్మగా ఉంటాయి. అందరూ ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చాయో. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. అలానే దీంట్లోకి అల్లం చట్నీ అండి తయారు చేసి పెట్టింది.
వేసుకుంటున్నాను. స్వీట్ చట్నీ ఇది, అల్లం వేసి చేసిన స్వీట్ చట్నీ కాబట్టి ఇట్లాంటివి ఏదన్నా మనకి తగినంత వేసుకొని తింటే సరిపోతుందండి. ప్రత్యేకించి పల్లి చట్నీ లాంటివి కంటే ఈ దీంట్లోకి ఇట్లా అల్లం చట్నీ లాంటివి, స్వీట్ చట్నీ లాంటివి బాగుంటాయండి. ధన్యవాదాలు.